రోజు kodali Naniని గుడివాడలో ఓడిస్తా, జోగి రమేష్ని పెడల్లో ఓడిస్తా, పేరు నానిని బందర్లో ఓడిస్తా, వంశీని గన్నవరంలో ఓడిస్తా. మా బొచ్చు పేకాలు నువ్వు వచ్చి నువ్వు గెలువు ముందు, నువ్వు గెలువు ముందు కుప్పంలో. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి 2019లో నిన్ను నమ్ముకున్నటువంటి నీ దత్తపుత్రుణ్ణి రెండు చోట్ల తుక్కు తుక్కుగా ఓడించాడు. నీ కొడుకు మంగళగిరిలో చిత్తు చిత్తుగా ఓడించాడు. 2024 ఎన్నికల్లో నిన్ను కుప్పంలో ఓడించి ఈ రాష్ట్ర ప్రజల రుణం, ఎన్టీ రామారావు రుణం తీర్చుకునేటువంటి వ్యక్తి.